అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మంలో CSI Saint Mary's church community హాల్లో తెలంగాణ దళిత క్రైస్తవ సాధన సమితి ఎస్సీ స్టేటస్ అనే ఒక కార్యక్రమం చేపట్టాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పారా నెంబర్ 3 యొక్క సవరణ గురించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ పారా నెంబర్ 3లో క్రోడీకరించిన విధంగా ఏంటంటే దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించబడదు, ఎస్సీలుగా పరిగణించబడరు, వారికి ఎస్సీలుగా రావాల్సిన రాయితీలు రావు. కాబట్టి ఇది 1950లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ సవరణ 1956లో సవరించి సిక్కుల్ని ఎస్సీల్లో విలీనం చేయడం జరిగింది. దాని తర్వాత 1990లో బౌద్ధుల్ని దాంట్లో చేర్చడం జరిగింది. ఇక మిగిలిన ఏంటంటే క్రైస్తవులుగా కన్వర్ట్ అయిన వాళ్ళని, ముస్లిమ్స్గా కన్వర్ట్ అయిన వాళ్ళని అట్లాగే వదిలిపెట్టేశారు. వారు ఇంకా ఏదైతే దళితులు క్రైస్తవ మతంలో పోయారో వాళ్ళు ఈ రోజుకి అదే విధానమైన జీవితాన్ని, అదే సమస్యల్ని, అదే వాడల్లో, అదే మురికి కూపాల్లో కాలం వెళ్ళబోస్తున్న స్థితిగతుల్ని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశంలో చూసినట్టయితే కనుక దళిత క్రైస్తవులకి ఎలాంటి క్రైస్తవత్వం తీసుకోవడం వల్ల ఎలాంటి ఇది కానీ గౌరవం కానీ ఇలాంటి ఏమీ దక్కకపోగా మళ్ళీ రివర్స్లో వాళ్ళకి ఈ ఏదైతే రిజర్వేషన్స్ కానీ సబ్సిడీస్ కానీ ఇలాంటివి ఏమీ లేకుండా పోయినాయి. మరీ ముఖ్యంగా ఎస్సీ అట్రాసిటీస్ మీద హక్కుని కోల్పోవడం జరిగింది. వీరు ఎందుకంటే బీసీలుగా గుర్తింపబడతారు కాబట్టి. అందుకనే మా ఈ పోరాటం ఏంటంటే దళిత క్రైస్తవులందరినీ ఎస్సీలుగా పరిగణించాలి. మరి ముఖ్యంగా భారతదేశంలో వేరే మతాలు, వేరే కులాలు, ఒక బీసీ గనక క్రిస్టియన్గా కన్వర్ట్ అయితే ఆయన కులం మారట్లేదు, ఆయన బీసీగానే పరిగణిస్తున్నారు. ఒక ఓసీ గనక క్రిస్టియన్ మతం పుచ్చుకుంటే అతన్ని ఓసీగానే పరిగణిస్తున్నారు తప్ప ఆయన్ని క్రిస్టియన్గా పరిగణించట్లేదు. ఓసీ క్రిస్టియన్ అంటారు. అట్లనే మేము కూడా ఎస్సీలో ఎవరైతే దళితుల్లో క్రిస్టియన్ మతం పుచ్చుకుంటారో వాళ్ళకు కూడా ఎలాంటి మార్పు లేకుండా.